సోదర మహాశివులారా, ఇలా ఒకవేళ మీరు ఆలోచిస్తే ఒక్క రోజులోనే ఎన్ని హజ్ల పుణ్యాలు మనం పొందగలుగుతాం? నియత్ చేసుకోవడం ద్వారా, విద్య ధర్మ జ్ఞానం క్లాసులలో హాజరవ్వడం ద్వారా, ఐదు పూటలు నమాజులు చేయడం ద్వారా. ఇక నాలుగో విషయం వింటారా? రండి, ఎంత గొప్ప శుభవార్త మనకు ఇవ్వబడుతుందో. చాలా గొప్ప శుభవార్త ఇవ్వబడింది. సహీ బుఖారీ మరియు సహీ ముస్లింలలో వచ్చిన హదీత్ ఇది. వాస్తవానికి ఈ పూర్తి హదీత్ మరి అందులో వచ్చిన పదాల యొక్క వివరణ విశ్లేషణ మనం వింటూ ఉండేది ఉంటే మన యొక్క జ్ఞానం ఇంకా ఎక్కువగా పెరుగుతుంది, ఎన్నో విషయాలు బోధపడతాయి. ఏంటి ఆ హదీత్? సహీ బుఖారీ ముస్లింలో వచ్చిన హదీత్. ఒక సందర్భంలో బీద సహాబాలు, బీద వాళ్ళు సహాబాలలో వారు వచ్చారు ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వద్దకు. గమనించండి, అల్లాహు అక్బర్. ఈ రోజుల్లో అస్తగ్ఫిరుల్లాహ్ చెప్పుకుంటూ పోతే సమయం వృధా అవుతుంది అని నాకు భయం అవుతుంది. ఎవరెవరు ఎలాంటి పోరాటాలు లేపుతారు, ఎవరెవరు ఎలాంటి షికాయతులు చేస్తూ ఉంటారు, ఎవరెవరు ఎలాంటి సమస్యలకు ఎన్నో నినాదాలు చేస్తూ ఉంటారు. కానీ సహాబాల కాలంలో, ప్రవక్త కాలంలో పేదవారు బీదవారు ఎలాంటి సమస్యను తీసుకొని ప్రవక్త వద్దకు వచ్చారో గమనించండి. ఏమన్నారు వారు? ذهب أهل الدثور من الأموال بالدرجات العلى والنعيم المقيم. ప్రవక్త, ఈ ధనవంతులు ఎవరైతే ఉన్నారో వీరు అల్లా వారికి ఇచ్చిన ధనం కారణంగా ఉన్నత స్థానాలు పొందడంలో మరియు శాశ్వతంగా ఉన్నటువంటి స్వర్గ అనుగ్రహాలు పొందడంలో మాకంటే చాలా ముందుకే చేసి వెళ్తున్నారు. మా వద్ద ఆ ధనం లేదు గనక అలాంటి సత్కార్యాలు, అలాంటి పుణ్యాలు, అలాంటి గొప్ప స్థానాలు పొందడానికి మేము వారి తోడుగా వెళ్ళలేకపోతున్నాం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం అడిగారు, ఏంటి విషయం అసలు? అయితే వారు చెప్పారు, యుసల్లూన కమా నుసల్లి యసుమూన కమా నసూమ్. మరి కొన్ని ఉల్లేఖనాల్లో ఉన్న వచ్చిన విషయం, మేము నమాజ్ చేస్తున్నట్లు వారు నమాజ్ చేస్తున్నారు, మేము ఉపవాసం ఉన్నట్లు వారు ఉపవాసం ఉంటున్నారు, మేము జిహాద్ చేసినట్లు వారు జిహాద్ చేస్తున్నారు. కానీ వలహుం ఫద్లుం మిన్ అమ్వాల్, మా వద్ద లేదు ధనం, వారి వద్ద అధికంగా ధనం ఉంది, ఎక్కువగా డబ్బులున్నాయి. యహుజ్జూన బిహా, ఆ డబ్బులు వెచ్చించి వారు హజ్ చేస్తారు. వయఅతమిరూన్, వారు డబ్బులు ఖర్చు పెట్టి ఉమ్రాలు చేస్తారు. వయుజాహిదూన్, డబ్బు ధారాపాతంగా వారు వెచ్చించి అల్లా మార్గంలో జిహాద్ చేస్తారు. వయతసద్దకూన్, మరియు వారు దాన ధర్మాలు చేస్తారు. డబ్బు ద్వారా నాలుగు పనులు డబ్బు ఉన్నవారు చేస్తున్నారు. ఏంటంటే హజ్, ఉమ్రా, దాన ధర్మాలు మరియు జిహాద్ బిల్ మాల్. అయితే వాళ్ళ ఈ మాటను విని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఏమన్నారో తెలుసా? అలా ఉహద్దిసుకుం ఇన్ అఖద్తుం అద్రక్తుం మన్ సబకకుం వలం యుద్రిక్కుం అహదున్ బాదకుం. నేను మీకు ఒక విషయం తెలుపాలా? నేను మీకు ఒక విషయం తెలుపానా? ఒకవేళ మీరు ఆ విషయాన్ని పాటించారంటే, నేను చెప్పిన మాటను ఆచరించారంటే ఏంటి లాభం? మీకంటే ముందు ఎవరైతే పుణ్యాల్లో గొప్ప స్థానాల్లో ఉన్నత స్థానాలకు ఎదిగిపోయారో వారిని మీరు చేరుకుంటారు. అల్లాహు అక్బర్. మరి ఎవరైతే మీ వెనక ఉన్నారో ఎన్నటికీ వారు మీ స్థానానికి రాలేరు. ఏం చేయాలి అది? ఏం చేయాలి అది చెప్పేకి ముందు మరో గొప్ప శుభవార్త ఇచ్చారు ప్రవక్త, దాన్ని కూడా గుర్తుంచుకోండి. ఆ గొప్ప శుభవార్తను పొందే ప్రయత్నం మీరు కూడా చేయండి. వకుంతుం ఖైర మన్ అంతుం బైన వహరానై ఇల్లా మన్ అమిల మిస్లా. మరియు ప్రజల మధ్యలో, ప్రజలందరిలో మీకంటే ఉత్తమమైన వారు వేరే ఎవరూ కూడా ఉండరు. ఆ ఎవరైనా ఉండగలిగితే ఎవరుంటారు? మీలాంటి ఈ ఆచరణ పాటించేవారు. అయితే ఇంత గొప్ప అదృష్టాలను పొందడానికి, ధనవంతుల ధనం ఖర్చు పెట్టి పొందే అటువంటి పుణ్యాలను పొందడానికి, హజ్కు సమానమైన పుణ్యం పొందడానికి, ఉమ్రాకు సమానమైన పుణ్యం పొందడానికి, జిహాద్ బిల్ మాల్ లెక్క పుణ్యానికి సమానమైన పుణ్యం పొందడానికి, దాన ధర్మాలకు సమానమైన పుణ్యం పొందడానికి ఏం చేయాలి? తుసబ్బిహూన్ వతుహమ్మిదూన్ వతుకబ్బిరూన్ సుబ్హానల్లాహ్ అల్హమ్దులిల్లాహ్ అల్లాహు అక్బర్ ముప్పై మూడు ముప్పై మూడు సార్లు మీరు ప్రతి ఫర్ద్ నమాజ్ తర్వాత పలుకుతూ ఉండండి. అల్లాహు అక్బర్, అల్లాహు అక్బర్. గమనించారా? ఇప్పటి వరకు మనం నాలుగు అంశాలు విన్నాము. ఈ నాలుగు అంశాల్లో ఎన్ని హదీసులు విన్నామో వాటిపై మనం కొంచెం శ్రద్ధ వహించేది ఉంటే ఇప్పటి వరకు విన్న హదీసుల ఆధారంగా మనం ప్రతిరోజు పదమూడు హజ్ల కంటే ఎక్కువ పుణ్యం పొందగలుగుతాము. ఎన్ని? పదమూడు హజ్ల కంటే ఎక్కువ పుణ్యం పొందగలుగుతాము. ఇప్పటి వరకు విన్న హదీసుల ఆధారంగా చెబుతున్నాను. ఇంకా తర్వాత కొన్ని అంశాలు ఏవైతే ఉన్నాయో, మళ్ళీ తర్వాత కొన్ని విషయాలు ఏవైతే చెప్పబోతున్నానో వాటిని గురించి ఇంకా తర్వాత మీరు లెక్కిస్తూ ఉండండి.
ఇక మీరు గమనించండి, ఇప్పటికీ మీరు ఒకవేళ ఈ మంచి పాఠం, ఈ మంచి క్లాస్, ఈ మంచి హదీసులు వింటూ కేవలం కొన్ని బటన్లు ఒత్తి ఇంకా మీ మిత్రులను ఆహ్వానించుకొని మిగతా ఒక పది పదిహేను నిమిషాల ఇరవై నిమిషాల ఇంకా ప్రసంగం ఏదైతే మిగిలి ఉందో అది వినడానికి మీరు మీ మిత్రులను ఆహ్వానించారంటే గమనించండి, ఇంకా మీ పుణ్యాలు పెరిగి పెరుగుతూ పోతూ ఉంటాయి. మరియు హజ్ ఇంకా ఎన్నో రకాల లాభాలు మీరు పొందగలుగుతారు. అందుకొరకు ఎప్పుడూ కూడా మనం ఏ పుణ్య కార్యంలో కూడా వెనక ఉండకూడదు. ఏ పుణ్య కార్యంలో కూడా మనం మన పట్ల ఎలాంటి పిసినారితనం వహించకూడదు.